Hi, welcome back. ఈ తుఫాను వల్ల చాలా వరకు పెద్ద పెద్ద చెట్లు అంటే మొత్తం ఇల్లుల పైన పడిపోయాయి. ఈ పశ్చిమ గోదావరి ఈ గ్రామాల్లోన అంటే రోడ్ సైడ్లో ఉన్న ఇల్లుల పైన అంటే ఈ పేదవాళ్ళు ఉంటారండి ఎక్కువగా. మన ఈ పశ్చిమ గోదావరిలోట మొత్తం ఈ తీర ప్రాంతంలోట మొత్తం అంటే చిన్న చిన్న రేకులతోటి కట్టుకున్న ఇల్లులు సైడ్లు అంటూ ఉన్నవి మొత్తం ఇల్లుల పైన అండి ఒక 20-30 చెట్లు పడిపోయి ఉంటాయి. పెద్ద పెద్ద చెట్లు అండి, అంటే ఒక 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు కిందట అనమాట ఈ చెట్లన్నీ పడిపోయాయి. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందుల్లో పడ్డారు. చూడండి ఒకసారి నేను చూపిస్తాను ఇల్లు చూడండి ఎలా ఉన్నాయి. వీళ్ళందరూ కూడాను చిన్న చిన్న పురిపాకలు అంటే ఈ తార్బాలను పట్టుకుని ఉన్నారు. అలాంటివి ఏంటంటే ఇళ్ళన్నీ పడిపోయాయి. పడిపోగానే మేము ఏంటంటే మొత్తం ఆ పెద్ద పెద్ద చెట్లు ఆ ఇంట్ల పైనవి మొత్తం అన్నీ కూడా మేము తీసి క్లియర్ చేసాము. అక్కడికి ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ వచ్చారు. వచ్చి ఒక్కొక్క చెట్టుకి నెక్స్ట్ తక్కిన ఒక్కొక్కటి చాలా పెద్ద పెద్ద చెట్లు అండి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా సహాయం చేశారు. మేము కూడాను మార్నింగ్ నుంచి మళ్ళీ ఈవినింగ్ వరకు, అంటే మార్నింగ్ 9 నుంచి 8, 9 నుంచి నెక్స్ట్ ఈవినింగ్ వరకు మొత్తం ఇవన్నీ కూడాను చాలా చెట్లు అండి, ఒకటి రెండు కాదు, అదే 30, 20, 30 ఉంటాయి. చాలా పెద్ద పెద్దవి కాబట్టి చాలా కష్టంగా ఇవి కట్ చేసాము. మా దగ్గర ఈ చైన్స్ ఇవన్నీ ఆర్ఆర్ఎస్ఎల్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆర్ఆర్ఎస్ఎల్ తోటి వేగంగా అయిపోతుందండి. కానీ ఇవి కూడాను చూడండి, వీటికి కూడాను చాలా కట్ చేస్తుండాలి, చాప్ చేస్తుండాలండి. లేదంటే వేగంగా మా వాళ్ళు ఏంటంటే చాలా బాగా అంటే 30 ఒక 30 చెట్లు కట్ చేయాలంటే సామాన్య అదే సర్వసాధారణంగా కట్ చేయలేరు ఎవరు. ఎందుకంటే అవి ఈ చేయించాలి ఏంటంటే తేలు చేంజ్ చేస్తుండాలి, ఆయిల్ వేస్తుండాలి, నెక్స్ట్ వేస్ట్ ఆయిల్ కూడా చేంజ్ చేస్తుండాలి. లేదంటే వేగంగా పోతుంది. ఒక చెట్టు కట్ చేసామంటే ఇదేంటి చైన్ లూజ్ అయిపోవడము, లేదంటే సైడ్కి అయిపోవడము. అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇది మొత్తం చైన్ ఇప్పేసి క్లీన్ చేసి మళ్ళీ మనం ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో చెట్టు కట్ చేసి చేయడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మరి అది పనిచేయదు చైన్సా. అట్లాగే చాలా మా వాళ్ళు చాలా బాగా పనిచేశారు. ఎందుకంటే మేము కట్ చేస్తున్నాము ఒక్కొక్క 5-6 చైన్సాలు, ఈ చైన్సాలు ఇస్తుంటే అవి మొత్తం క్లీన్ చేసి మాకు ఇచ్చేవాళ్ళు. మళ్ళీ మేము ఏం చేసామంటే కట్ చేసి చాలా బాగా బాగా వర్క్ చేశారు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. వీలైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడండి ఈ తుఫాన్ వల్ల చాలా.